అందరూ అదోలా ఉన్నారు. ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఉదయం అనగా వెళ్ళిన బిడ్డ ఇంకా ఇంటికి రాలేదు.
అన్నం పెడతావా?
బిడ్డ ఏమయ్యాడన్న బాధ లేదా మీకు?
ఎందుకు బాధపడాలి? వాడి భార్య ఇక్కడే ఉందిగా, తప్పకుండా వస్తాడు. ఆకలేస్తుంది. ఇలా చూడు, నేను పొద్దున ఎన్ని తిట్లు తిట్టాను. వాడి భార్యను వెనకేసుకొచ్చాడుగా, తన్ని వదిలిపెట్టనని ముందుకేశాడు. అప్పుడే నాకు అర్థమైంది ఇప్పుడిప్పుడే వాళ్ళు మార్పు వస్తుందని. ఏముంది, కాస్త కోపంగా ఉంటాడు, రావడానికి కొంచెం లేట్ అవుతుంది అంతే. అన్నం పెట్టు. సరే. ఎప్పుడు బాధపడాలో
అసలు ఇది గుండె రాయా?
అప్పుడు ఎవరూ బాధపడలేదు. ఇప్పుడు ఇద్దరు కలిసి బతకబోతుంటే మొహాలు మార్చుకుంటున్నారు. ఇంకా రాలేదా వాడు?
అవును, ఇప్పుడు గుర్తుకొచ్చాడు వాడు. ఉదయం వాడిని అది ముట్టుకోవద్దు ఇది ముట్టుకోవద్దని నానా రభస చేశారు. దాంతో వాడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
నేనేదో మాట వచ్చకంటే సీరియస్ గా తీసుకున్నాడు వాడు.
అత్తయ్య ఏడవకండి.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? ఏడవకు ఏడవకు, వచ్చేస్తాడు.
అత్తయ్య,
పెద్దోడు వెళ్ళాడు వెతకడానికి,
అత్తయ్య ఏడవకండి ప్లీజ్.
వస్తున్న జాడే కనపడడం లేదే.
అయ్యో, నా బిడ్డ ఏమయ్యాడు? వాడెప్పుడు ఇంత ఆలస్యంగా రాడు.
భగవంతుడా.
భగవంతుడా, నా బిడ్డని కాపాడు.
హలో, ఏయ్ వెళ్ళండి వెళ్ళండి, తొందరగా వెళ్ళండి. ఏయ్ నీకు సెపరేట్గా చెప్పాలా?
ఏంట్రా పిల్లలుగా
పోరా. ఓయ్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ వెళ్ళమను.
సార్? అలాగే సార్.
అందరూ వెళ్ళండి.
వెళ్ళండి.
ఏయ్ ఎవరు అక్కడ పడుకుని ఉండేది? మా మాటలు వినిపించడం లేదా? లేవరా. రేయ్ చెప్తుంటే పడుకునే ఉన్నావు.
ఇంకే చెప్పేది. ఇంతసేపటి నుంచి అరుస్తుంటే పెద్ద లాడ్లో పడుకుని ఉన్నావు, నువ్వేం చేస్తుంటారా?
నేనేం చేస్తా మీకెందుకు సార్?
పోలీసు వాళ్ళతో రాంగా మాట్లాడుతున్నావే, లేవరా. నీలాంటి వాళ్ళని లోపల పడేసి నాకు తగిలిస్తే కానీ బుద్ధి రాదు. ఏంట్రా దుక్కులిస్తున్నావు? పోరా పోరా. నీ పేరేంట్రా?
కార్తిక్.
ఏం చేస్తుంటావు? ఏం చేస్తున్నావు అడిగితే నోరు తెరవేంటి? టెర్రరిస్టావు నువ్వు? బాంబులో ఉన్నాయా ఏంటి?
Sir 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 ఒక్క నిమిషం సార్.
నువ్వెవర్రా?
వీడి ఫ్రెండ్ సార్.
ఫ్రెండ్వా?
అవును సార్. ఇది నా కార్డు సార్.
నీ పేరేంటి?
నా పేరు చలపతి. వీడు నా ఫ్రెండ్ సార్. ఇంట్లో గొడవపడి కోపంతో వచ్చేసారు సార్. వీడి కోసం నేను వెతుకుతున్నాను సార్.
నువ్వు వీడు తోడు దొంగలా?
అయ్యో కాదు సార్, ఆ కార్డు నేను పనిచేసే కంపెనీ కార్డు సార్. అందులో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి సార్. కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి సార్. ప్లీజ్ సార్, వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
సరే, ఆ విషయం నోరు తెరిచి చెప్పొచ్చు కదా.
పొరపాటు అయిపోయింది, క్షమించండి సార్, వదిలేయండి సార్.
మౌనంగా ఉంటాడేంటి? సరే పో పో.
Thank you sir. రారా. రేయ్, ఏంట్రా ఇదంతా? అసలేంటి నీ సమస్య? నిన్ను ఎక్కడ వెతికేది?
ఏ వదిలేరా.
సరే సరే, ఏం తింటావు?
టీ మాత్రం చెప్పు.
సరే అన్నా, 2 టీ ఇవ్వు. మామా ఇప్పుడు చెప్పరా, ఏంటి నీ ప్రాబ్లం?
ఏం లేదురా,
అడుగుతున్నానుగా,
విరక్తి పుడుతుందిరా. నా పాటికి ప్రశాంతంగా ఉండేవాడిని. ఎప్పుడైతే నాకు పెళ్ళైందో అప్పటి నుంచి అన్ని సమస్యలే.
ఏంటా సమస్యలు?
రే, నువ్వేగా డబ్బులిచ్చి బుచ్చికోవాలమన్నా.
అవును,
అక్కడికి వెళ్తే వాళ్ళ నాన్నతో గొడవ, ఇక్కడికి వస్తే ఇంట్లోంచి బయటకు వెళ్ళమని మా నాన్నతో గొడవ. అన్నీ ఓడ్చుకుని ఇంటికి వెళ్తే ఉమ్మ కూడా గొడవ పడుతోంది. మనిషి ఎన్నం తట్టుకోగలరా? అందుకే వెక్స్ అయ్యాను. ఇకపై ఎవరు వద్దని నిర్ణయించుకున్నాను. చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఏడ్చేవలే వేధవా, చస్తాడంట. తిక్క తిక్కగా మాట్లాడుకో. ఫ్యామిలీ అన్నాక ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటారా? సరే పద, ఇంటికి వెళ్దాం.
వద్దురా
రా మామ, ఇంటికి వెళ్దాం, నా మాట విను. సరే, నువ్వు టెన్షన్లో ఉన్నావు.
వద్దురా వద్దురా మావా,
ఇప్పుడు నువ్వు టెన్షన్లో ఉన్నా నేనేం చెప్పినా నీ తలకెక్కదు. మీ ఇంటికి వెళ్ళొద్దు కానీ తిన్నగా మా ఇంటికి వెళ్దాం, సరేనా? పద. లేదా గ్లాసు ఇలాగేవు. పద వెళ్దాం, పద పద పదరా.
వద్దురా
లోపలికి రారా కార్తీక్. ఆ మంచం మీద కూర్చో. ఆ మంజు, ఓ పడుకున్నావా? లేవకు లేవకు, మరే లేదు, మన కార్తీక్ వచ్చాడు, నేను చూసుకుంటానులే, నువ్వు పడుకో పడుకో పడుకో. ఆ మామా ఇదిగోరా, ఈ లుంగీ కట్టుకో.
వద్దురా మావా, ఇలాగే అడ్జస్ట్ అవుతాను.
ఏ సరేలే, మంచినీళ్ళు కావాలంటే అక్కడ ఉన్నాయి, బాత్రూమ్కి వెళ్ళాలంటే అదిగో అక్కడ ఉంది. నీకేం కావాలన్నా సరే నన్ను పిలువు, సరేనా?
ఓకేరా, ఆఫ్ చేయి.
లైట్ ఆఫ్ చేయనా? ఓకే. మామా ఇల్లు చిన్నదిరా, కొంచెం అడ్జస్ట్ చేసుకో.
హే పర్వాలేదురా.
ఓకేరా, గుడ్ నైట్ రా, Bye.
Okay, good night.
ఏరా కార్తీక్, నిద్ర బాగా పట్టిందా? త్వరగా రా, కాఫీ దాకా బయలుదేరదాం.
పట్టిందిరా.
రారా.
రాత్రి మీ వాళ్ళు ఎవరు నిద్రపోలేదట్రా. నువ్వు నా దగ్గర ఉన్నావని ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళని ఓడించడానికి చెప్పాను అనుకుంటున్నారు. నేను చూస్తే కానీ నమ్మేలా లేరు. త్వరగా బయలుదేరు.
మంజుని పిలువ, చెప్పేసి వెళ్తాను.
మంజుతో ఎప్పుడైనా చెప్పుకోవచ్చురా. ఇంట్లో అందరూ టెన్షన్ గా ఉన్నారు కదా, నువ్వు బయలుదేరు.
అంత అర్జెంటే లేదు, పిలవరా.
మంజు, కార్తీక్ బయలుదేరుతున్నాడు, నీతో మాట్లాడి చెప్పి వెళ్తాడట. ఇలా వస్తావా? మంజు జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా మెల్లగా. ఏ జాగ్రత్త జాగ్రత్త ఉండు. ఇదిగో.
ఎలా ఉన్నారన్నయ్య?
బాగున్నానమ్మా.
ఉమా వదిన ఎలా ఉంది?
బాగుందమ్మా.
ఈయనెప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారన్నయ్య. మీరు మా పెళ్లికొస్తారని మేమిద్దరం ఎంతగానో ఎదురు చూసాం. రాత్రి ఆదమర్చి నిద్రపోయానన్నయ్య. అన్నయ్య వచ్చారని చెప్పుంటే టిఫిన్ చేసి ఉండేదానిగా. రాత్రి మీరు ఏమీ తినలేదటగా, చాలా బాధ కలిగింది. సారీ అన్నయ్య.
పర్వాలేదమ్మా,
సరే మంజు, వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. నేను కార్తీక్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, సరేనా?
సరేనండి, అలాగే.
రే రారా,
వస్తానమ్మా.
అన్నయ్య, వీలు చూసుకుని వదిన ఒకసారి తీసుకురండి.
తప్పకుండా వస్తాను.
జాగ్రత్త.
అలాగే.
మా ఒకసారి బండి ఆపు.
ఏంటి మావా?
ఆపరా,
ఏంట్రా
దిగరా.
చెప్పరా ఏంటి?
అడుగుతున్నాను తప్పుగా అనుకోకు. ఎప్పుడూ మంజు లవ్ చేస్తున్నానని చెప్తూ ఉంటావే, మంజు గురించి నిజం నువ్వు చెప్పలేదు.
ఏమని చెప్పనురా, మొదటిసారి తను చూసినప్పుడు నడుముకు పైన చూశాను. ఒక ఎస్టీడీ బూత్లో వర్క్ చేస్తూ ఉండేది. నేను ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పుడే తనకి రెండు కాళ్ళు లేవని తెలిసింది. అందుకని నేను లవ్ చేసిన అమ్మాయిని వదిలేయగలనా? అలా చేస్తే నేను మనిషిని అవుతానట్రా? చూడు మామ, మనం అనుకున్నవి సాధించాలని ఎన్నెన్నో కలలు కంటూ ఉంటాం. అలా జరిగితే సంతోషం, జరగకపోతే నిరాశ పడకూడదురా. ఎందుకంటే అందులోనూ ఒక సంతోషం ఉంటుంది. మాకు సంబంధించినంత వరకు నేను మంజు చాలా సంతోషంగా ఉన్నారా. కాకపోతే ఏంటంటే మంజుని చూసిన తర్వాత నన్ను పెద్ద త్యాగి అనుకొని తన మీద జాలి చూపించడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. అందుకేరా ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. ఇంటికి కూడా ఎవరిని పిలవలేదురా నిన్ను తప్ప.
మామా అదే
ఏంటో చెప్పరా.
వదిలేరా.
నువ్వేం అడగదలుచుకున్నావు నాకు అర్థమైంది మామ. మేమిద్దరం సెక్స్లో పాల్గొనలేం. అయినా సెక్స్ ఒకటే భార్యాభర్తలిద్దరినీ కలిపుంచుతుందని నేను అనుకోవడం లేదురా. దానికి మించి మనసు ఒకటి ఉంది, ప్రేమ ఒకటి ఉంది. ఇవన్నీ అనుభవిస్తే గానీ అర్థం కావురా. చదువుకుంటున్నప్పుడు ఎంతో మంది అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఎలా ఏడిపించేవాడినో నీకే తెలుసు. కానీ నేను నిజం చెప్తాను మామ, మంజు చేసుకున్న తర్వాత సంతోషంగానూ ఏదో సాధించాలన్న పట్టుదలతోనే ఉన్నాను.
రే మావా, ఏమైందిరా?
లేదు మావ, ఏం లేదురా.
సారీ మావా, నేనేదేదో చెప్పి నిన్ను మూడౌట్ చేసినట్టున్నాను.
సరైన టైంలో సరైన విషయం చెప్పావురా.
రే మావా,
ఇప్పుడేరా మనసులోని కల్మషం తొలగిపోయినట్టుంది.
ఊరుకో మావా,
ఉమ్మ మనసును అర్థం చేసుకోకుండా నాకు సుఖం దక్కలేదన్న కోపంతో గొడవ పెట్టుకుని తన్ను కొట్టాను రా. తప్పు చేశాను రా, తప్పు చేశాను, తప్పు చేశాను.
ఊరుకో మావా, ఊరుకో. తప్పు చేశానని తెలుసుకున్నావుగా, దాన్ని సరిదిద్దుకోవడం చాలా ఈజీ. ఉమ్మ నీ కోసం ఎదురు చూస్తుంటుంది, వెళ్దాం పద. రా బండెక్కు.
అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారెడు బుచ్చిమయమ్మ, గన్నులో నమ్మిన.
హాయ్, బాబాయ్ వచ్చారు. రే కార్తీ, ఎక్కడికి వెళ్ళావురా? రాత్రంతా నువ్వు రాకపోయేసరికి ఎంత కంగారు పడ్డావో తెలుసా? ఎక్కడికి వెళ్ళావురా?
కాస్త ఊరుకుంటావా? నేను
అమ్మా,
నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు?
సారీరా, క్షమించు.
నాకింకెవరున్నారు? మిమ్మల్ని నమ్ముకునే కదా మా నాన్నతో గొడవ పెట్టుకుని వచ్చాను. నన్ను వదిలేసిపోతే ఎలా?
తప్పేరా, తప్పే.
నేను చేసింది కూడా తప్పే, అందుకని నన్ను వదిలేసిపోవచ్చా?
అమ్మా, ఇప్పుడే నాకు లైఫ్ అంటే ఏమిటో అర్థమైంది. భార్య భర్తలంటే ఎలా ఉండాలో అర్థం చేసుకున్నాడ్రా. నేనున్నంత వరకు నిన్ను వదిలిపెట్టి వెళ్ళను రా.
ఏ వచ్చి బి పై వాలి, బి వచ్చి సి పై వాలి, సి వచ్చి డి పై వాలి.
ఏంట్రా రానా? దానికోసమే వెయిటింగ్.
ఈ వయసులో ముక్కుపొడి పిలుస్తున్నావు? మా తాత కూడా ముక్కుపొడి వేయరా. రే, మీ తాత అండర్వేర్ కూడా వేసుకోడు, అందుకని ఆయన ఫాలో చేయడం కుదురుతున్నా. వేయరా మొక్క.
భలే చెప్పావురా మావా. సర్లేరా, నవ్వించాలి కానీ
హాయ్ కార్తీక్. రామా. రే కార్తీక్, ఏంట్రా ఈ టైంలో వచ్చావు?
మా నాన్న పిల్లని చూశాడు, నేను పెళ్లి చేసుకోవాలట. ఆ పిల్ల నెల్లూరు దగ్గర ఎక్కడో బీకామ్ చేస్తుందట.
రే ముందు షేకండి నువ్వు. ఇంత సంతోషకరమైన విషయాన్ని అంత దీనంగా చెప్తావేంట్రా?
నేను అసలే మూడోట్లో ఉంటే వీడొకడు హింస పెడుతున్నాడు.
రే మామా, మా అందరికీ పెళ్లిళ్ళు జరుగుతాయో జరగవో కూడా తెలియదురా. కానీ నీకు మీ నాన్నే ఒక పిల్లని సూచించాడు, దానికి ఎందుకురా ఏడుస్తావు?
ఏ, నేను ఎలాంటి డ్రీమ్స్ లో ఉన్నానో తెలుసా? సిటీలో ఒక అందమైన బంగ్లా, అల్ట్రా మోడర్న్ గా ఇంగ్లీష్ మాట్లాడే నిషా, మల్టీనేషనల్ కంపెనీలో అమెరికన్ డాలర్స్ తో జీతం, చైనీస్ కుక్, ఇటాలియన్ గార్డెన్, ఇలా ఎంతో గొప్పగా బతకాలనుకుంటున్నాను. అదొదిలేసి నెల్లూరు దగ్గర ఎక్కడో పల్లెటూరట, జిడ్డు మొహంతో ఉన్న ఒక పిల్లట, ఇప్పుడున్నట్టుగానే ఇరికింటో కంపు కొట్టే common bathroom. I can't imagine this రా.
సరే గాని దానికి మీ నాన్న బిల్ గేట్స్ ఏమన్నాడు?
కామన్ డైలాగే. నా మాట వినకపోతే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోమన్నాడు.
అందుకు నువ్వేమన్నావు?
నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను.
రేయ్, అది మేము డిసైడ్ చేయాలరా, నువ్వు డిసైడ్ చేస్తే ఎలా?
అదే కదా.
ఏంట్రా నువ్వు అనేది?
మావా, నేను సీరియస్ గా చెప్తాను రా, మళ్ళాంటి స్టూడెంట్స్ ఇంట్లో ఉన్నంత వరకేరా గౌరవం. ఇల్లు వదిలి బయటకు వచ్చామో కుక్క పాటలు పడాలి. రేయ్, ఏంట్రా ఆలోచిస్తున్నావు? నువ్వు కొరియర్ కంపెనీలో పనిచేస్తున్నావుగా, వాడిచ్చే 2000 చిల్లర జీతంతో ఈ సిటీలో కడుపుంట తినగలవా?
ఇప్పుడు ఏమంటావు?
రే మామా, నిషా లాంటి అందమైన అమ్మాయితో పార్టీలకి వెళ్ళొచ్చు, థియేటర్లకి వెళ్ళొచ్చు. అదే పెళ్లి చేసుకుంటే తనకి సోపులు, షాంపూలు, పౌడర్లు, స్నోలు, అవి ఇవి చెత్త చెదారు ఇవన్నీ కొనడానికి నీ జీతం సరిపోతుంది. ఇక మిగతా వాటికి ఏం చేస్తారా?
అందుకని ఆ పల్లెటూరు పిల్లని చేసుకోమంటావా?
అవును, వీడు పెద్ద సిటీ జన్ను. ఈ వైజాగ్ సిటీలో వీడి దగ్గర ఉన్నంత చెత్త బండి వేరెవరి దగ్గర ఉందట్రా? పొల్యూషన్ కంట్రోల్ వల్ల నీకోసం వల వేసి మరీ వెతుకుతున్నారు, నువ్వు సిటీ గురించి మాట్లాడుతున్నావు.
రే మావా, నా బండి గురించి మాట్లాడుకో.
అవును, నీలో పెద్ద బెంజ్ కంపెనీ బండి.
తెచ్చిపోకరా.
రాయ్, అర్థం చేసుకోరా. చూడు, విలేజ్ అమ్మాయి అయినప్పటికీ కూడా ఒక త్రిష, ఒక ఆసిన్, ఒక శ్రీయ వీళ్ళలాగా అందంగా ఉండే అవకాశం లేకపోలేదుగా. రే మామ, మాట్లాడకుండా ఈ పెళ్లికి ఒప్పేసుకోరా. నీ పెళ్ళయ్యాక ఒకవేళ ఆ అమ్మాయికి నీకు పర్లేదు అనుకో, ఏదో ఒక అబద్ధం చెప్పి తనకి విడాకులు ఇచ్చేది. ఆ తర్వాత నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి నిషానో నిషానో, ఆ అమ్మాయితో జడ్జినక జనారే జనక జన జనారే అంటూ పాటలు పాడుకోవా. మామా, నీ మంచి కోరి చెప్తున్నాను రా, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదురా, దాన్ని వాయిదా వేయకు, మర్యాద ఒప్పేసుకో.
కార్తీక్, నిన్నెప్పుడైనా దేనికైనా బలవంతం చేశానా? ఈ ఒక్కసారికి నా మాట విని మీ నాన్న చెప్పిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
నేను కాలేజీకి వెళ్ళొస్తాను.
వెళ్ళు వెళ్ళు, ఇంకో 10 రోజులేగా, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగు.
ఏంటి మాటలు అదోలా ఉన్నాయి, ఏంటి విషయం?
ఏం లేదమ్మా, ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నావుగా, తర్వాత మాట్లాడుకుందాం.
లేదు, నాకు ఇప్పుడే తెలియాలి. మనసులో ఏముందో చెప్పండి.
చెప్పటానికి ఏముంది, నా ఫ్రెండ్ కొడుకు కంప్యూటర్ చదువు చదువుతున్నాడు. పెద్దలంటే చాలా గౌరవం. నిన్ను అతనికిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను. వచ్చే నెలలోనే పెళ్లి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు?
ఎవరిని అడగాలి?
చేసుకోవాల్సింది నేను, నన్ను అడగాలి.
ఆ అవకాశం నువ్వు ఎప్పుడో పోగొట్టుకున్నావు. చదువుకోవాలని ఆశపడ్డావు. అయిన వాళ్ళందరూ వద్దంటున్నా నేను నిన్ను చదివిస్తున్నాను. కానీ నువ్వు చదువుకోకుండా సినిమాలంటూ తిరుగుతున్నావు. ఊళ్ళో వాళ్ళంతా నీ గురించి నానా మాటలు అంటున్నారు. ఇక నిన్ను ఎవరు చేసుకుంటాడు? అందుకే నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళి బతిమాలి ఒప్పించి కష్టపడి ఈ పెళ్లికి ఏర్పాటు చేశాను. మాట్లాడకుండా నేను చెప్పిన కుర్రాడితో తాళి కట్టించుకో.
నాకు బలవంతంగా పెళ్లి చేస్తే వాడు నిద్రపోతున్నప్పుడు రాయితో తల పగలకొట్టి విధవగా ఇంటికి వచ్చేస్తాను.
నిన్ను కన్న పాపానికి నీకు పెళ్లి చేయటం నా బాధ్యత. ఆ తర్వాత నువ్వు సుమంగళిగా వస్తే ఏంటి, విధవగా వస్తే ఏంటి, నిన్ను పోషించగల శక్తి ఆ దేవుడు నాకు ఇచ్చాడులే. నువ్వు ఎలా వచ్చినా చూసుకుంటాను.
ఎందుకు నాన్న నన్ను ఇలా బలవంత పెడతావు?
నువ్వెందుకు వద్దని మొండికేస్తున్నావు?
నేను చదువుకోవాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి.
చదువుకో, బాగా చదువుకో. నిన్నెవరు వద్దన్నారు? నీకు పెళ్ళాక నీ భర్తతోనూ అత్తమామలతోనూ మాట్లాడి నేనే ఏర్పాటు చేస్తాను. ఇంకేం కావాలి?
ఇప్పుడే పెళ్లి చేసుకోవడానికి మెంటల్ గా నేను ప్రిపేర్ అవ్వలేదు.
ఇంకా 2 వారాలు టైం ఉందిగా, ఈలోగా ప్రిపేర్ అవ్వచ్చులే.
అయ్యో, మీకు అర్థమయ్యేట్టు ఎలా చెప్పాలో.
నాకు బాగానే అర్థమైంది, కానీ ముందు నీ ఫోటో ఇవ్వు, పెళ్లి కొడుకు పంపాలి.
నేనేం ఇవ్వను.
ఇవ్వకు, వాళ్ళనే బయలుదేరి ఇక్కడికి వచ్చి నిన్ను చూసుకోమంటాను.
అమ్మా, మీ నాన్న మాట వినవే. నేను నీకు పెళ్లి చూసిన తర్వాతే కన్ను ముయ్యాలనుకుంటున్నాను.
నాకొచ్చే కోపానికి రాయితో వాడి తల పగలగొట్టడానికి ముందు నీ తల పగలగొట్టేస్తాను ముసల్దానా.
అలా చేయవే.
నన్ను ఇలా బలవంత పెడితే తప్పకుండా రేపు మీరు బాధపడతారు.
బాధపడితే బాధపడ్డాంలే, మాకు పెళ్లి పనులు చాలా ఉన్నాయి. నీతో మాటలేంటి? అమ్మా నువ్వు రామా.
ఏంటిది ఇలా బెదిరించెళ్తుంది?
ఎన్నెన్నో ఊహలతో వస్తుంది. ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని ఎలా చెప్పాలో ఏంటో. మాధవన్ కొంచెం ఓవర్. నిద్ర ముంచుకొస్తుంది, ఇంకా రాదంటే పడుకుంటే పోయే.
ఇది మా ఇల్లు, ఇది నా బెడ్రూమ్.
నేను నాది అని చెప్పలేదుగా.
చూడు మిస్టర్, తాళి కట్టానన్న హక్కుతో నన్ను వైఫ్గా హ్యాండిల్ చేయాలన్న ఐడియా ఉంటే దాన్ని ఇప్పుడే తుడిచేయండి. ఏమంటే కొంచెం కూడా ఇష్టం లేకుండానే ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నాను.
ఓ అలాగా, నేను కూడా ఈ విషయం నీతో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను. నువ్వే దాన్ని ఈజీ చేసావు. ఇలా చూడు, నేనేమి నీ అందాన్ని చూసో ఆస్తిని చూసో నేను పెళ్లి చేసుకోలేదు. మీ నాన్న వచ్చి మా నాన్నని బతిమాలుకున్నాడు. మా అమ్మాయి ఊళ్ళమ్మడి తిరుగుతోంది, ఊళ్ళో వాళ్ళందరూ కాంట్రీని చుమ్మేస్తున్నారు, దయచేసి తనకు జీవితాన్ని ఇవ్వమని బతిమాలుకున్నాడు. మా నాన్న వచ్చి నన్ను బతిమాలుకున్నాడు. సరే పోతే పోనీ అని జాలిపడే నీ మెళ్ళో తాళి కడితే నువ్వు రెచ్చిపోతున్నావే. లేకపోతే ఈ మొహాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు? అయ్య గారు వైజాగ్ లో కింగ్ అనుకో, ఎంతో మంది మోడర్న్ ఫిగర్స్ నా వెంట పడుతున్నారు.
హలో, మీరు వైజాగ్ లో కింగ్ అయితే నెల్లూరులో నేను క్వీన్ ని. ఎంతో మంది చొంగ కాచుకుంటూ నా వెనకాల తిరిగారు, అది తెలుసుకోండి.
అవునవును, నీకదంతా నాకెందుకు? నాకు నువ్వు నచ్చలేదు, నీకు నేను నచ్చలేదు. ఏదో పెద్దవాళ్ళ బలవంతం వల్ల మనం ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. కొద్ది రోజులు ఇలాగే పోనీ, ఆ తర్వాత బాగా ఆలోచించుకొని ఎలా విడిపోతే మంచిదో అలా విడిపోదాం. నేనే డీల్కి రెడీ, నువ్వు రెడీనా?
నేను రెడీ.
గుడ్, అయితే బయటకు వెళ్ళి పడుకో. Switch off the lights.